హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సాధారణంగా కర్పూరంని మనము పూజ పర్పస్గా యూస్ చేస్తూ ఉంటాము. కానీ ఎర్రగా పండేటువంటి గోరింటాకు తయారు చేసుకోవచ్చని మీకు తెలుసా? తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. అలాగని ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ లాగా స్టవ్ వెలిగించే పని అస్సలు లేదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. అందరికీ గోరింటాకు అనేది అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఇక లేట్ ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో కర్పూరం తీసుకోవాలండి. రెండు చిన్న కర్పూరం బిళ్ళలు అయితే సరిపోతాయండి, ఎక్కువ కూడా అవసరం లేదు. సో హారతికి ఇస్తాం కదండి, అలాంటి కర్పూరం తీసుకుంటున్నా. ఈ విధంగా రెండు కర్పూరాలు తీసుకోండి. జస్ట్ మనం ఫింగర్ తోటి ఈ విధంగా నలిపామంటే మెత్తని పౌడర్ లాగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా రెండు చిన్న కర్పూరం బిళ్ళలు తీసుకోండి. సపరేట్గా మనకు కర్పూరం అనేది చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుంది కదండి, అలాంటి కర్పూరమైనా తీసుకోవచ్చు. సో ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఆకు అనేది అవైలబుల్గా లేనప్పుడు. ఒకవేళ గోరింటాకు అవైలబుల్గా ఉంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి అధికంగా ఉన్నాయి. సో ఇక సగం చెక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ విధంగా అర చెక్క నిమ్మరసం తీసుకోండి. ఇందులోనే ఎక్కడ కూడా మనం వాటర్ అనేది యూస్ చేయొద్దండి. వాటర్ని యూస్ చేయడం వల్ల గోరింటాకు అనేది అసలు రంగు అనేది సరిగా రాదు. కరెక్ట్గా యాజ్ it యాజ్గా ఫాలో అయ్యారంటే మంచి రంగులో పండుతుందండి. సో ఈ విధంగా అరచెక్క నిమ్మరసం తీసుకోండి. సో ఈ మాత్రం వస్తుందండి. ఇక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కర్పూరం అదేవిధంగా నిమ్మరసం మిక్స్ అయ్యేలాగా. నిమ్మరసంలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. గోరింటాకులో మనం వేసినప్పుడు ఏంటంటే గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండడానికి యూజ్ అవుతుంది కదండి. సో ఒక అరచెక్క నిమ్మరసం తీసుకొని కర్పూరం అదేవిధంగా నిమ్మరసం అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు మంచి రంగులో పండడం కోసమని కొద్దిగా పాన్ సున్నం తీసుకోవాలండి. పెద్దవాళ్ళు తాంబూలం వేసుకున్నప్పుడు నోరు ఎర్రగా పండడం కోసమని యూజ్ చేస్తారు కదండి, అదేనండి పాన్ సున్నం. సున్నంలో కూడా వివిధ రకాలు ఉన్నాయండి. సో తడి సున్నం తీసుకోండి, అంటే పాన్ సున్నం. అప్పుడే మనకు గోరింటాకు అనేది మంచి రంగులో పండుతుంది. ఇందులోని డ్రై అయిపోయినటువంటి సున్నం తీసుకోవడం వల్ల కూడా గోరింటాకు అనేది సరిగా పండదు. ఓకేనా? సో జస్ట్ ఓ చిన్న పలుకు తీసుకోండి, సరిపోతుంది. పెద్దవాళ్ళు తాంబూలంలో ఎంతైతే వేసుకుంటారో జస్ట్ అంత పలుకు తీసుకుంటే సరిపోతుంది. పాన్ షాప్స్లో దొరుకుతుందండి. అంటే ఇది పాన్ I mean sweet పాన్లో use చేస్తూ ఉంటారు కదా, అది మోస్ట్ ఆఫ్ పీపుల్కి తెలిసే ఉంటుంది.
ఇక సున్నం కూడా చక్కగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి, ఎక్కడ కూడా ఉండలేమి లేకుండా. ఇక ఇందులోని నేను యూస్ చేస్తుంది వచ్చేసి గోపురం కుంకుమ అండి. మీకు ఏ కుంకుమ అవైలబుల్గా ఉంటే ఆ కుంకుమని యూస్ చేయొచ్చు. మెరూన్ రెడ్ కుంకుమని కూడా యూస్ చేయొచ్చండి. నేను మ్యాక్సిమం కొన్ని కొన్ని వీడియోస్లో మెరూన్ రెడ్ కలర్ యూస్ చేశాను, కానీ నెంబర్ ఆఫ్ వీడియోస్లో నేనైతే రెడ్ కలరే యూస్ చేశానండి. సో ఎర్రగా ఉంటే నాకు నచ్చుతుంది. సో డిజైన్ వేసేది కూడా చూపిస్తున్నానండి. జస్ట్ చిన్న ఫ్లవర్గా ఉంటుంది, లుక్ వైజ్గా చాలా ఎలిజెంట్గా ఉంటుందండి. సో నేను ఎలా వేస్తున్నాను అన్నది కూడా చూపిస్తాను చూడండి. అంటే కొంతమందికి డిజైన్స్ హెవీగా వేయడం అనేది రాకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళ కోసమని సింపుల్ డిజైన్స్ కూడా చూపిస్తూ ఉంటా. కాస్త హెవీ డిజైన్స్ కూడా చూపిస్తానండి. చాలామంది రీసెంట్ డేస్లో ఏంటంటే ట్రై చేసి చాలా బాగా పండిందని చెప్పి కమెంట్ చేస్తున్నారు. Thank you so much అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఇక టూత్ పిక్ తోటి వేస్తున్నాను అనమాట. సో మనం ఇప్పుడు చిన్న ఫ్లవర్ పెటల్స్ లాగా వచ్చాయి కదండి, ఫినిషింగ్ అనేది మనకు నీట్గా రావాలంటే ఈ విధంగా టూత్ పిక్ కానీ, టూత్ పిక్ లేకపోతే ఎలాంటి ప్రాబ్లం లేదండి. మనకి అగరబత్తిని వెలిగించిన తర్వాత రిమైనింగ్ పుల్ల ఉంటుంది కదండి, దాంతో కూడా డిజైన్ అనేది వేసుకోవచ్చు. సో డిజైన్ వేసేదంతా చూపించండి, మేము డిజైన్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు కదా. సో కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నానండి, లేదంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ విధంగా ఇక్కడ టూత్ పిక్ ఏంటంటే షార్ప్ ఎండ్ ఉంది కదండి, సో that మనము ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. లేదు మాకు టైం లేదనుకున్నట్లయితే చందమామల్లాగా పెట్టేసుకోవచ్చండి. సో అది పాతకాలం నాటి నుంచి మనం వేసుకుంటున్నది చందమామలే అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడప్పుడు ఈ విధంగా సింపుల్గా డిజైన్ వేసుకోవడం వల్ల కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు సమయం లేదనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. సో మనం తీసుకున్నటువంటి కుంకుమ కూడా మంచి రంగులో పండేది అయి ఉండాలండి. సో కొన్ని కొన్ని కుంకుమలు పండట్లేదు, సో మీరు చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో కుంకుమ ఎలా తయారు చేయాలి, ఎలాంటి కెమికల్స్ లేకుండా పసుపుతోటి, ఓన్లీ పసుపుతోటి అన్నది కూడా మన ఛానల్లో వీడియో ఉంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసేయండి. ఇంకా మన ఛానల్లో నెంబర్ ఆఫ్ మెహందీ వీడియోస్ ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి, ఓకేనా. నేను ఇంకా కొన్ని వందల రకాల్లో గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా సింపుల్గా వేసానండి. ఇక ఫింగర్స్కి షేడ్ ఇచ్చేది చూపించానండి, ఓన్లీ మధ్యలో డిజైన్ వేసేది ఒకటి చూపిస్తా, లేదంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదండి డిజైన్. ఇంతకీ మీకు ఈ డిజైన్ నచ్చిందా లేదా అన్నది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేస్తాను. మన ఛానల్లో వచ్చేసి బ్యూటీ టిప్స్, అదేవిధంగా hair care tips, kitchen tips, tailoring tips, mehndi mehandi designs అన్నీ ఉంటాయండి.
సో ఈ విధంగా వేసానండి. ఇక ఫింగర్స్కి వచ్చేసి నార్మల్గా నేను ఫింగర్ తోటి షేడ్ ఇస్తానండి. ఫైనల్గా చూడండి ఈ విధంగా ఫింగర్ తోటి షేడ్ ఇచ్చా. సో ఇది కాస్త డ్రై అవ్వనివ్వాలండి. కాస్త డ్రై అయ్యాక చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సింపుల్గా ఉందండి, చిన్న ఫ్లవర్ క్యూట్గా సింపుల్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. సో తప్పకుండా నేను డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉంటానండి. నా సైడ్ నుంచి రోజు ఒక వీడియో వస్తుంది. సో మీ వరకు వీడియోస్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టూ టు త్రీ మినిట్స్లోనే ఈ విధంగా డ్రై అయిపోతుంది. ఇంకాస్త డ్రై అవ్వనివ్వచ్చండి, కాకపోతే నేనైతే ఇక వాష్ చేస్తున్నాను. ఇప్పటికే చూడండి ఎంత మంచి రంగులో వచ్చిందో. మీరు కాస్త డార్క్ షేడ్ని ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కుంకుమ ఉంటుంది కదండి, మెరూన్ రెడ్ కుంకుమని యూస్ చేసుకోండి, ఓకేనా. సో చూస్తున్నారు కదండి, లైవ్లో మీ ముందరనే వాష్ చేస్తున్నా, ఎంత బాగా పండిందో. నాకైతే ఈ విధంగా రెడ్ షేడే ఇష్టం అండి. ప్రతిసారి నేను రెడ్ కలర్ కుంకుమనే యూస్ చేస్తూ ఉంటా. క్యాంఫర్ అంటే కర్పూరం, కర్పూరం కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఎలాంటి మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇందులోని మనం ఎలాంటి కెమికల్స్ని మిక్స్ చేయలేదు కాబట్టి హెల్త్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిది. సో చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఈ విధంగా పండింది. ఇంతకు మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు నార్మల్గా చేతి నిండా ఉండేలాగా చందమామల్ని కూడా పెట్టేసుకోవచ్చండి. సో క్యూట్గా సింపుల్గా చిన్న ఫ్లవర్ అయితే వేసానండి. ఒకవేళ గోరింటాకు అనేది అవైలబుల్గా ఉన్నట్లయితే నెలకు ఒకసారి గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే అధికంగా ఉన్నాయండి. గోరింటాకులో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. మనకు పీరియడ్ సరిగా రాకపోయినా, పీసీఓడి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నా బాడీలో ఉన్నటువంటి హీట్ని కూడా తగ్గిస్తుంది. సో ఆకు అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. ఆకు దొరికితే గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అప్పుడప్పుడు ఈ విధంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా ట్రై చేస్తూ ఉండండి, చాలా ఎర్రగా పండుతుంది. సో ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Until then see you, bye bye. Thank you for watching.